అంటే ఇప్పటికి తెలంగాణ వేరే రాష్ట్రాలతో దేశాలు దాటుడు బంద్ కడితే మన రాష్ట్రంలో, మన తెలుగు ప్రాంతాల్లో ఇప్పటికీ ఆడపిల్ల అంటే అభద్రతా భావం ఉంది. ఇప్పటికీ ఆడపిల్ల అంటే, స్త్రీ అంటే ఎంతసేపు మనం ఆలోచించేది ఏంటంటే పెళ్లి దృష్టి లేకుంటే, కామ దృష్టి లేకుంటే, మొగుడు దృష్టి లేకుంటే అబలగానో మనం చూడడం జరుగుతుంది. యాక్చువల్లీ మనం పవిత్రమైన మానవత్వ దృష్టితో వాళ్ళకు కూడా ధైర్యం, ధైర్య దృష్టి, తెలివితేటలు, చాతుర్యం ఇవన్నీ ఉన్నాయి అని మనం ఆ దృష్టితో చూసినట్లయితే దేశంలో ఇప్పుడు రాజ్యాలను ఏలుతున్నటువంటి వాళ్ళు స్త్రీలు బాగా ఎంతో మంది ఉన్నారు. ఇప్పటికీ మనం వంటశాలకు మాత్రమే మనం ఆడపిల్లలను పరిమితం చేయడం జరుగుతుంది. చదువుకున్న అంటే ఒకప్పుడు చదువు లేదు కాబట్టి ఆడపిల్లలు ఉన్నారు. ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలను కూడా ఇంకా కూడా మనకు మార్పు రావడం లేదు. సో ముఖ్య కారణం ఏంటంటే ఒకటి ఆర్థిక భరోసా. అంటే ఆడపిల్ల పెళ్ళి ఎట్లా చేయాలి, ఎట్లా అవుతుంది, ఖర్చులు ఉన్నాయి, రేపు ఏదన్నా ఎప్పుడు ఎంతసేపు ఏం చూస్తారంటే 99 మందిలో ఏ ఒక్క అమ్మాయో లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఆ ఒక్క అమ్మాయిని ఏలెత్తి చూపెత్తారు. 99 మంది మంచిగున్నోళ్ళకి చెప్పరు. 100 మంది కొడుకులు ఉంటే ఇప్పటికీ 90 మంది కొడుకులు తల్లిదండ్రులకు భత్త పోతలేరు. దాని గురించి ఒకటి చెప్పరు. 10 మంది పోతురు కావచ్చు నాకు తెలిసి భత్త. అంటే తల్లిదండ్రులను చదివేటోళ్ళు 100లో 10 మంది వెళ్తారు. ఎంతసేపు కొడుకులు, కొడుకులు, కొడుకులే అని చూస్తారు. బిడ్డ ఎవరన్నా 100లో ఒక్కరు తప్పు చేస్తే ఎప్పుడు ఆడపిల్ల మీదనే భారం వేయడానికి, అంటే ఏదో ఒకటి బ్లేమ్ చేయడానికి చూస్తుర్రు. సో మన దృష్టి ఎప్పుడు కానీ స్త్రీ యొక్క లైంగిక లేకుంటే భోగ వస్తువుగా చూడకుండా స్త్రీ అంటే భరతమాత, భరతమాత మనం చెప్పుకోవడానికే పనికిస్తుంది. అంటే చెప్పుకొని ఏదో 15 ఆగస్టు నాడు జెండా ఎగరేసి అమ్మకు దండం పెట్టడం కాదు. మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి స్త్రీకి, ప్రతి తల్లికి మనం నిరంతరం ఏ ఇంట్లో స్త్రీ అయితే ఆనందంగా ఉంటుందో అక్కడ సిరులు పంటలు ఉంటాయని చెప్పడం కొరకు మా గ్రామం ముందడుగు వేసింది. ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. అంటే ఇప్పుడు తీసుకున్నటువంటి గవర్నమెంట్ కార్యక్రమాలు చాలా బాగున్నాయి. సో దీన్ని కూడా ఒక కాన్సెప్ట్‌గా తీసుకొని ఈ ఆడపిల్లల మీద అభద్రతా భావం ఇప్పటికి కూడా కొనసాగుతుంది. ఆర్థిక అసమానతలు కానీ వాళ్ళ ఎదుగుదలలో కానీ ఇంకా కూడా కనబడుతున్నాయి. సో మీరు కూడా ప్రత్యేక చొరవ చూపి ప్రభుత్వంతో తీసుకొని ఇట్లాంటి మా ఊరి మహాలక్ష్మి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో జరిగే విధంగా చూడాలని నేను కోరుతున్నాను. ఎప్పుడైతే మన దృష్టి మారి మన ఆలోచన, మన మనసులో ఈ స్త్రీ అంటే తక్కువ భావం నశించిన రోజే మన భారతదేశం, మన సొసైటీ, మన సమాజం అభివృద్ధి చెందుద్ది. సో ఇప్పటికైనా దయచేసి ఆడపిల్లలు మీకున్నటువంటి పిల్లలను అదే ఒక రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా పెంచి ఎవరైతే దేశాలను ఏలుతుర్రో ఆ రకంగా పెంచి ఉంచండి. ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే చాలా మందికి కొడుకులు ఉన్నారు. దయచేసి మన కొడుకులను, మీకున్నటువంటి కొడుకులను కరాఖండిగా తప్పు చేస్తే శిక్షించి ఒక క్రమ పద్ధతితో పెంచడం నేర్చుకోండి. ఎందుకంటే మొన్న కలకత్తాలో జరిగిన ఘటన చూసినాం. ఒక డాక్టర్ కూడా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఒక డాక్టర్ కూడా లైంగిక దాడి చేసి ఒక డాక్టర్ కూడా మనకు సెక్యూరిటీ లేకుండా పోయింది. ఎవరు చేస్తుర్రు? అబ్బాయిలు. అబ్బాయిలు అంటే వాళ్ళు మన కొడుకు కూడా రేపు ఏదైనా కావచ్చు. అందుకే ఇప్పటి నుంచెల్లే పుట్టే పిల్లలను జాగ్రత్తగా పెంచి మగ పిల్లలను, మన దేశం భారతదేశం అంటే ప్రపంచ దేశాలు మొత్తం మహోన్నత దేశంగా చూస్తుంది. నిజంగా మనం అట్నే కాపాడుకోవాలంటే మొన్న జరిగినటువంటి కలకత్తా సంఘాలు కానీ, హైదరాబాద్లో జరుగుతున్నటువంటి రేపులు కానీ, 0% రేపులు లేకుంటే ఇంకోటి లైంగిక వేధింపులు లేకుండా మన దేశం మన రాష్ట్రం ఉండగలిగితే నేను మా గ్రామం నుంచి తీసుకున్న మా గ్రామంలో ఏ ఇంటి ఆడబిడ్డకు ప్రాబ్లం వచ్చినా కానీ మా ఊరి మహాలక్ష్మి ఫౌండేషన్ ముందుండి ఏ ఇష్యూ ఉన్నా కానీ తీసుకోవడానికి ముందు. ఇదే విధంగా ప్రతి గ్రామంలో ముందుకు చెప్పుకోవడం కాదు, నిజంగానే నిరూపించడానికి ఒక ఆస్కారం ఉంటుంది. ఇక్కడికి మా గ్రామం నుంచి తీసుకున్నటువంటి ఈ దీనికి ఇప్పటి వరకు మీరు చేస్తున్నటువంటి సపోర్ట్కు గ్రామస్తులకు అందరికీ నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినట్టు మా ఊరి మహాలక్ష్మికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి నాకు ఎప్పుడు పరిచయం లేదు. కాకపోతే మొన్న ఎన్ఆర్ఐ పాలసీ రూపకల్పనలో మాకు మా అధ్యక్షుడు, నేను 7 కంట్రీస్కు నేను జనరల్ సెక్రటరీగా చేస్తున్న జీడబ్ల్యూఎస్సికి, కృష్ణన్న గారు అడగంగానే సారే పర్మిషన్ అంటే సారే పాస్ ఇచ్చి ముఖ్యమంత్రిని కల్పించి మా యొక్క ఎన్ఆర్ఐ పాలసీ యొక్క విధి విధానాలను చెప్పుకోవడానికి అన్నగారి పాస్తోనే మేము వెళ్ళడం జరిగింది. సో ప్రత్యేకంగా అన్న నీకు ఆ రోజు కూడా ఫోన్ చేసి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన. నిజంగా మీకు, ఆదిశీనన్నకు, జీవన్ రెడ్డి అన్నకు మా తెలంగాణ గల్ఫ్ ప్రభావిత ప్రాంతాలు ఎల్లవేళలా మేము రుణపడి ఉంటామని. ఎందుకంటే 10 సంవత్సరాల కల తెలంగాణ గురించి మీరు అందరూ ఎట్లా కొట్లాడిరో మేము 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎన్ఆర్ఐ పాలసీ గురించి కొట్లాడడం జరిగింది. ఆదిలాబాద్ నుంచి వెళ్ళి నేను హైదరాబాద్ వరకు 1200 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఎన్ఆర్ఐ పాలసీ కొరకు. నిజంగా మా గ్రామంలోనే అంటే మహిళా సంఘాలు ఎన్ఆర్ఐ పాలసీ సాధన కొరకు ముందడుగేసినటువంటి గ్రామం మహిళా సంఘాలు మా గ్రామం నుంచి వేయడం జరిగింది. ముఖ్యంగా మా గ్రామ మహిళా మూర్తులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటే, ఎందుకంటే ఇది మన గ్రామానికి అత్తదో రాదో 5 లక్షలు కానీ ఇప్పటి వరకు సిరిసిల్ల వేములవాడలో ఒక 100-150 మందికి ప్రతి కుటుంబానికి 5 లక్షలు అందినాయి. అంటే తెలంగాణ వ్యాప్తంగా మనకు ఇది ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి ఇది తీసుకోవడం జరిగింది. అన్న ఒక చిన్న విజ్ఞప్తి అన్న, దయచేసి మా ఆకాంక్ష 2014 నుంచి అన్న రేవంత్ రెడ్డి గారు 2023 డిసెంబర్ నుంచి వెళ్ళి అమలు చేసిండు. ఎమ్మెల్యే గారికి ఒక చిన్న ఎమ్మెల్యే గారికి ఒక చిన్న విన్నపం, ఎందుకంటే మీరు 2023 నుంచి తీసుకుంటే కష్టం అవుతుందన్న మాకు. 2014 నుంచి తెలంగాణ వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఖాళీ 2000 మంది మరణించారన్న. ఒక్కొక్కరికి 5 లక్షలు ఇచ్చినా కూడా ఒక 100 కోట్లు అన్న. మీరు కేటాయించే బడ్జెట్లో 100 కోట్లు అనేది నథింగ్ అన్న. ఎందుకంటే మా గల్ఫ్ నుంచి వెళ్ళి మేము పంపించే రెమిట్స్ ద్వారా డైరెక్ట్ ఇండైరెక్ట్ నుంచి వెళ్ళి తెలంగాణ గవర్నమెంట్కి వస్తున్నటువంటి వార్షిక ఆదాయం 1200 కోట్లు అన్న. మా గల్ఫ్ కార్మికుల నుంచి వెళ్ళి మేము తెలంగాణకి ఇస్తున్నటువంటి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఆదాయం 1200 కోట్లు. ఆ 1200 కోట్లకి వెళ్ళన్న దయచేసి 2014 నుంచి వెళ్ళి ఎవరైతే మరణించారో వాళ్ళ ప్రతి కుటుంబానికి 5 లక్షలు ఇచ్చినా కూడా 2000 మంది మరణించారన్న వాళ్ళకు ఒక 100 కోట్లు పోతాయి. ఇది ఒకటి కార్యక్రమం మీరు ప్రత్యేక దృష్టి తీసుకొని మీరు ఎట్లైనా చేసి సీఎం గారికి మీరు ఇప్పుడు ఎన్ఆర్ఐ పాలసీకి మీరు చేసినటువంటి ఆ కృషి ఎంతో అమోఘమన్నా, ఇది కూడా ఒకసారి మీరు ప్రత్యేక చొరవ చూపి ప్రతి కుటుంబానికి అందేలా చూడాలని నేను ఒక చిన్న విజ్ఞప్తి ఈ మా ఊరి మహాలక్ష్మి అంటే రాజకీయాలకు అతీతంగా మా ఊరి మహాలక్ష్మి ఫౌండేషన్ ద్వారా నేను చిన్న విజ్ఞప్తి చెప్తున్నాను. అదేవిధంగా మనందరికీ తెలియంది ఏంటంటే ఎన్ఆర్ఐ పాలసీలో గల్ఫ్లో చదువుతున్నటువంటి కుటుంబాలందరికీ గురుకులాలలో ఉచిత విద్య అంటే డైరెక్ట్ మనకు కోట తీసుకురావడం. ఇన్ని రోజులు ఏంటంటే గల్ఫ్ వాళ్ళకు మనకు లేకుండే, ఇది ఒక మంచి కార్యక్రమం గల్ఫ్ వాళ్ళకు. అదేవిధంగా అడ్వైజరీ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మనం 5 లక్షల నుంచి 10 లక్షలు తీసుకుపోవడానికి అన్నకు మేము విజ్ఞప్తి చెప్తున్నాం. సో తదుపరి మనకు లాస్ట్ సంవత్సరంలో 7 మంది అమ్మాయిలు పుట్టడం జరిగింది. వాళ్ళకు మనం ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
రేండ్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా పద్మ గార్ల వ్యవస్థాపకులుగా ఉండి ఈ గ్రామంలో ఆడపిల్లలను బతికించుకోవాలి, ఆడపిల్లలను చదివించుకోవాలి అనే రోజుల్లో ఉన్నాం మనం. ఎక్కడో ఒక ఇంట్లో ఇద్దరు ఖచ్చితంగా ప్రతి స్కీమ్ కూడా మహిళలకి ఎక్కువ అవకాశాలు మన ప్రభుత్వం చేయబోతుంది. ముఖ్యంగా ఈ చొప్పదండి నియోజకవర్గంలో నేను మా అక్క చెల్లెళ్ళు, మా అమ్మల దయ వల్లనే ఇవాళ నేను ఎమ్మెల్యే గెలిచిన. ఏ గ్రామానికైనా తమ సొంత బిడ్డలాగా, సొంత సోదరులాగా ప్రతి ఆడబిడ్డ నన్ను ఆదరించి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఈ చొప్పదండి నియోజకవర్గ ఆడబిడ్డలందరికీ అయితే మా ఊరి మహాలక్ష్మి ఫౌండేషన్ దగ్గర ఫౌండేషన్లో పెట్టి మహిళలను ఏ విధంగా అయితే మీరు ఆదరిస్తున్నారో ఈ నియోజకవర్గంలో ప్రతి ఆడబిడ్డను, ప్రతి మాతృమూర్తిని, ప్రతి సోదరుని నా సొంత ఇంట్లో మా ఆడబిడ్డలాగా చూసుకునే బాధ్యత కూడా ఈ నియోజకవర్గంలో నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నా. మరొకసారి ఇంత పెద్ద ఇప్పుడు ఏ గ్రామంలో లేనట్టు ఇక్కడ కూడా లేనట్టు ఈ కొండాయిపల్లి గ్రామంలో ఒక అందరికీ ఆదర్శంగా నిలిచే ఒక బృహత్తర కార్యక్రమం తీసుకొచ్చిండ్రు. ఇలా నిజంగా గతంలో మనం పేపర్లో చూసేటోళ్ళం, ఆడపిల్ల పుట్టగానే ఎక్కడో చెత్త కుప్పలు పడేసుడు, లేదా ఆడపిల్ల గర్భంలో ఉండగానే భ్రూణ హత్యలు చేసుడు, ఇట్లాంటి సంఘటనలు ఎన్నో చూసి నిజంగా హృదయం కలిచివేసేటువంటి సంఘటనలు ఇలా మహిళల విషయంలో జరిగినాయి. ఇక నుంచి అలా జరగవు. ఎందుకంటే కూడా మన ప్రభుత్వం కూడా మహిళల పట్ల కఠిన చట్టాలు తీసుకొస్తుంది. మహిళల జోలికి ఎవ్వరు పోకుండా కూడా ఇలా గతంలో మహిళలకు జాగ్రత్తలు చెప్పేవాళ్ళు, అమ్మ మీరు ఇట్లుండాలి, బయటకు పోతే అట్లుండాలి. భవిష్యత్తులో పురుషులకు చెప్పే అవకాశం వస్తుంది, ఆడపిల్లల జోలికి పోవద్దు మీరు అని చెప్పి మనం ఇళ్లలో పురుషులకు చెప్పే, మన ఇంట్లో మగపిల్లలకు చెప్పే రోజులు కూడా తొందరలో వస్తాయి. ఇప్పటికే వచ్చినాయి. ఇంకా భవిష్యత్తులో మహిళల పట్ల కఠిన చట్టాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళ జోలికి పోవాలన్నా, వాళ్ళని చూడాలన్నా కూడా, వాళ్ళని ఎవరైనా ఇబ్బంది పెట్టాలన్నా కూడా ఇలా ప్రభుత్వం ఊరుకునే ప్రసక్తి లేదు. ఎక్కడ కూడా మహిళలకు అన్యాయం జరిగినా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి వాళ్ళకు సత్వర న్యాయాన్ని చేసే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఇంత గొప్ప కార్యక్రమం తీసుకున్న వాళ్ళందరినీ మరొకసారి అభినందిస్తూ, ఇలా నిజంగా మిత్రుడు శ్రీనివాస్ చెప్పినట్టు ఈ గల్ఫ్ ఎన్ఆర్ఐ పాలసీ కోసం గత 10 సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేసిండు. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఉద్యమ సమయంలో చెప్పిండు, బొంబాయి, దుబాయ్, బొగ్గుబాయిల ఇలా దయనీయమైన జీవితాలు గడుపుతున్నారని చెప్పి చంద్రశేఖరరావు గారు చెప్పి 10 సంవత్సరాలకు ఆయనకు అవకాశం, అధికారం ఇచ్చినా చేయకుండా ఇలా నిజంగా గల్ఫ్ కార్మికులు కేవలం ఓటు బ్యాంకుగానే మలుచుకున్నారు. మనం వాళ్ళని హక్కున చేర్చుకొని ఈ ప్రాంతం నుంచి గెలిచిన శాసనసభ్యులుగా నేను కానీ, పెద్దలు జీవన్ రెడ్డి కానీ, ఇలా పక్కనున్న ఆది శ్రీనివాస్ గారు కానీ, మేమందరం చొరవ తీసుకొని మా ప్రాంతంలో గల్ఫ్ వలసలు ఎక్కువగా ఉంటున్నాయి. ఇక చాలా మంది ఇలా పొట్ట చేతిలో పట్టుకొని ఇలా దుబాయ్, సౌదీ లాంటి దేశాలకు పోయి అక్కడ అనుకోకుండా మరణిస్తే వాళ్ళ కుటుంబం దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. కనీసం వాళ్ళ కుటుంబం పూట గడవలేనటువంటి పరిస్థితి. వీళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక న్యాయం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళగానే నిజంగా ఇది మంచి ఆలోచన, మనం ఎన్నికల సమయంలో కూడా చెప్పినాం, వాళ్ళందరినీ ఆదుకుంటామని చెప్పి ఇలా గల్ఫ్ ఎన్ఆర్ఐ పాలసీకి వచ్చి గల్ఫ్లో ఎవరు మరణించినా కూడా, ఏ కారణం చేత మరణించినా కూడా వారి కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా అనే స్కీమ్ తీసుకొచ్చినాం. ఈ నియోజకవర్గంలో కూడా ఇప్పటికీ చాలా ఒక 10 మందికి పైగా గత ఈ డిసెంబర్ 9వ తారీఖు నుంచి చనిపోయిన కుటుంబాలందరికీ కూడా ఇవ్వడం జరిగిందంటే ఎవరిని చనిపోవాలని కోరుకోవడం లేదు, కానీ ఒక దురదృష్టవశాత్తు చనిపోయి వాళ్ళ కుటుంబం అనాథలు కావద్దని చెప్పి అట్లాంటి కార్యక్రమం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అంతేకాదు, గల్ఫ్ పిల్లల గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు ఎవరైనా గురుకుల పాఠశాలలు చదివిస్తారని ముందుకు వస్తే కూడా ఈ ప్రాంత శాసనసభ్యుడిగా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గురుకులంలో సీట్లు ఇప్పించే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ, ఇంకా ముందు ముందు గల్ఫ్ కార్మికుల కోసం అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఖచ్చితంగా ముందు ముందు ఇంకా వాళ్ళకి మెరుగైన పాలసీ అందించడానికి కూడా మేమందరం కృషి చేస్తామని చెప్పి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇప్ప శ్రీనివాస్ రెడ్డి గారు, సారీ, పురుమల్ల మనోహర్ గారు, మన మాజీ జెడ్పీటీ సభ్యులు పెద్దలు సత్తు కనకయ్య గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ రజిత శ్రీనివాస్ రెడ్డి గారు, ఎంపీటీసీ రాజిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ రాజిరెడ్డి గారు, రమణారెడ్డి గారు, సోదరులు బుచ్చన్న గారు, అదేవిధంగా భాస్కర్ గారు, గంగన్న గారు, చొప్పదండి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇప్ప శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ఇంకా వివిధ హోదాల్లో వచ్చిన వాళ్ళందరూ కూడా మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సంవత్సరంలో జన్మించినటువంటి దూస అక్షర రమేష్ గారికి బండారి హన్విక, సత్తు కనక మాజీ జడ్పీటీసీ సత్తు కనకయ్య గారి చేతుల మీదుగా అందించాల్సిందిగా కోరుచున్నాం. దొమ్మటి రియాన్షి, దొమ్మటి రియాన్షి, వేముల భాస్కర్, వైస్ చైర్మన్ వేముల భాస్కర్ గారి చేతుల మీదుగా అందజేయాల్సిందిగా కోరుచు. మల్యాల మహిమ, మల్యాల మహిమ. ఓకే, క్రాంతి. రాజిరెడ్డి గారు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ గారి చేతుల మీదుగా అందజేయాల్సిందిగా కోరుచున్నాం. ఎడుగునూరి వేదాంశి, ఇంకోలు ఎడుగునూరి వేదాంశి పాప వాళ్ళు బాంబాయిలో ఉన్నారన్న. ఇక వాళ్ళ అత్త వాళ్ళు సేమ్ ఇంకా కూడా మా బతుకు <laughs> మారతలేవు మా. అలాగే అన్న, మొన్న రీసెంట్లీ మా గ్రామంలో ఇంకొకరు ఎవరు ఇద్దరే కదా, ఇంకో వాళ్ళు అది వేరే. మొన్న మా గ్రామంలో అనారోగ్య పరిస్థితితో కాలం చేయడం జరిగింది తుమ్మల వరేందర్ గారు. అతనికి ఇద్దరు కూతుళ్ళు, ఒక్కొక్క కూతురుకు 10,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఒక్కొక్కటి ఇచ్చేసారు. రమణారెడ్డి పిల్లలమ్మ.
శ్రీనిధి శ్రీనిజ, మా అధ్యక్షురాలు గోవిందక్క, మీరు ముందట ఉండండి, మీ చేతుల నుంచి వెళ్ళి అందండి. అన్న, ఈ కుటుంబానికి
అటు పాప, పాప అటు. అటు.
అన్న, ఈ కుటుంబానికి కొంచెం ప్రత్యేక చొరవ చూపెట్టి, అలాగే గోపు స్వప్న అన్న, అలాగే అమ్మ, అన్న, మేమే దగ్గరుండి డెడ్ బాడీ తీసుకురావడం జరిగిందన్న. వాళ్ళ కుటుంబానికి కూడా కొంచెం. అలాగే రేండ్ల లేవు, లేవు. కవిత. అన్న, వీళ్ళదొకటి, రేండ్ల కవిత ఒకటి, ఎర్రం పూజ, తండ్రి కోల్పోయిన ఆడపిల్లలు ప్లస్ చిన్న వయసులోనే పాపం వాళ్ళ పరిస్థితులు లేవు. కొంచెం ప్రత్యేక చొరవ చూపి మా గ్రామ వాళ్ళు మీకు అప్రోచ్ అవుతారు, కొంచెం చూసి ఇదొకటి చేయండి అన్న. ఒక నిమిషం, ఒక్క నిమిషం. మేము మా ఎన్ఆర్ఐ పాలసీ వచ్చినందుకు మా గల్ఫ్ నుంచి వచ్చిన తర్వాత గ్రామానికి సర్పంచ్ చేసినటువంటి మల్యాల లక్ష్మయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రేండ్ల వెంకట బాబు, బాబు, రేండ్ల వెంకటయ్య గారిని మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా మా ఎంపీటీసీ గారు చాలా సపోర్ట్ చేశాడు ఎన్ఆర్ఐ పాలసీకి. ఇలా ముగ్గురు చేతుల మీదుగా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇది అన్న, అన్న, సన్మానం మీకు.
అదేవిధంగా ఎమ్మెల్యే గారి చేతిలో నుంచి వెళ్ళి మన గల్ఫ్ కార్మికుడు గ్రామ సర్పంచ్కి మల్లెల లక్ష్మయ్య గారికి సన్మానం చేయాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతుంది. మా ఊరి మహాలక్ష్మి ఫౌండేషన్ సభ్యులు ప్లీజ్, మా ఊరి మహాలక్ష్మి ఫౌండేషన్ సభ్యులు మధు, సునీల్, రవి, సీను, ఒకసారి వచ్చేసేయండి మన కమిటీ సభ్యులు.